హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్తే అండి, నా పేరు అశోక్ కుమార్. ఈరోజు మన రైల్వే గ్రౌండ్లో ఉన్నటువంటి జిమ్, రైల్వే జిమ్ రెనోవేషన్ పూర్తి చేసుకొని మళ్ళీ ప్రారంభానికి శ్రీకారం చుట్టింది. అలాగే మనకి మిషనరీస్ ఎంతో ఉపయోగపడే ఈ జిమ్లో చాలా రకంగా ఉన్నాయి. ఇది హెల్త్కి ప్రతి ఒక్కరూ సీనియర్స్ నుంచి జూనియర్స్ వరకు చాలా వరకు అంటే ఉపయోగ ఉపయోగించుకోవచ్చు. సో అలాగే ఈరోజు మన డిఆర్ఎం గారి చేతుల మీదుగా ప్రారంభానికి శ్రీకారం చుట్టుకున్నాం. ధన్యవాదాలు.
Hi friends, I'm weight uh, heavy weight A P weight lifter, nine times district Rayalaseema champion, Andhra Pradesh one time weight lifting, South Central weight lifter అండి. నేను ఇక్కడ నుండి ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి ప్రాక్టీస్కి వస్తున్నాను. I'm railway job guard. మాకు ఫిట్నెస్ ఉండాలని గ్రౌండ్ మా డిఆర్ఎం సార్ గారు, మా ఫోర్స్ ఆఫీసర్ గారు, మా సీనియర్ డిఎం సార్ గారు ఈ గ్రౌండ్ చాలా హెవీ డెవలప్మెంట్గా చేపించారు. ఈ స్టే ఈ గ్రౌండ్ వెళ్తే ఈ ఈ గ్రౌండ్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఇట్లా గ్రౌండ్ ఎక్కడా లేదండి. ఆంధ్రప్రదేశ్ ఇట్లా గ్రౌండ్ ఎక్కడ, only number one ground Guntakal. ఈ గ్రౌండ్ ఇట్లా గ్రౌండ్ సింట్రా గ్రౌండ్, ఈ గ్రౌండ్ వెళ్తే సికింద్రాబాద్ రైల్వే. ఈ జిమ్ కానీ ఇంకా కొంచెం కొత్త ఐటమ్స్ మా ఆఫీసర్లు తెప్పియాలని, మాకు అందులో మాకు ఫిట్నెస్ ఎక్కువ కావాలనేసి రెస్ట్ ఉన్నప్పుడు చేస్తుంటాము. మాకు గ్రౌండ్ చాలా బాగుంది. మా రైల్వే ఆఫీసర్స్ మాత్రము చాలా రోజు రోజుకి హెవీ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఏమి చాలా మెయింటెనెన్స్ బాగుంది, జిమ్ మెయింటెనెన్స్ బాగుంది, గ్రౌండ్ మెయింటెనెన్స్ బాగుంది, ఆల్ మెయింటెనెన్స్ బాగున్నాయి. కానీ ఏమంటే కొన్ని కొత్త ఐటమ్స్ వస్తే చాలా బాగుంటుంది. మేము కానీ యూత్గా మంచి రెడీ అవుతారు. ఇక్కడ నుండి స్టేట్ నేషనల్స్ లెవెల్లో బాడీ బిల్డర్స్, వెయిట్ లిఫ్టర్స్ పోవాలని కోరుతున్నాము. సరైన కోచెస్ లేరు, సరైన ఐటమ్స్, కొత్త ఐటమ్స్ మా ఆఫీసర్స్, రైల్వే ఆఫీసర్స్ తెప్పిస్తే ఇంకా మంచి మంచి డెవలప్మెంట్ అవుతారని నేను చాలా కోరుకుంటున్నాను. ఇప్పుడు railway ground number one Anantapur డిస్టిక్లో ఆర్డిటి గ్రౌండ్ తర్వాత మన గ్రౌండే ఎక్కువ అంత డెవలప్మెంట్గా ఉంది. ఏమి చాలా ఈ గ్రౌండ్ ఉన్నందుకు చాలామంది హెల్తీగా, చాలా ఆరోగ్యంగా లేడీస్ కానీ, బాయ్స్ కానీ, చిల్డ్రన్స్ కానీ, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలామంది ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం అంతా కలిసి ఫ్యామిలీతో వచ్చి ఎంత హ్యాపీగా ఉంటారో. ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్ రైల్వే గ్రౌండ్కి వచ్చేసేసి వీళ్ళు చాలా ఫిట్నెస్గా చేస్తుంటారు. ఇంతమందికి చేస్తున్నారు కాబట్టి మా రైల్వే ఆఫీసర్స్ చాలా హెవీ హెవీ డెవలప్మెంట్ చేస్తున్నారు. మా ఫోర్స్ ఆఫీసర్ కానీ, మా డిఆర్ఎం సార్ కానీ, ఏడిఆర్ఎం సార్ కానీ, ఆల్ ఆఫీసర్స్ వాళ్ళు కానీ శనివారం శనివారం వచ్చి ఇక్కడ మ్యాచెస్ ఆడుతుంటారు. ప్రతి ఒక్కరు గ్రౌండ్కి వచ్చేసి వాళ్ళ ఆరోగ్యము, ఫిట్నెస్ బాగుండాలని, ఈ షుగర్ బీపీలు ఎక్కువైపోయినాయి, ఇవన్నీ మంచి ఫిట్నెస్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm force officer sir, D R M sir, I'm senior D M sir, D O M sir. నమస్కారం సార్. సార్ ఇక్కడ బైసెప్స్ అంటే డముల్స్ సార్. బైసెప్స్ అంటే డముల్స్, బైసెప్స్ అంటే డముల్స్, ఫ్రంట్ బైసెప్స్, సార్. ఇది వచ్చి bench press, bench press sir. ఇది bench body bench press sir. ఇది బెంచ్ ప్రెస్ సార్. ఇది ఇదంతా బాడీ కోసం సార్. ఇది ఇది బట్టలు సార్. ఇది సార్ ఇది బాడీకి సంబంధించినవి సార్. ఈ లైన్ ఓపెన్ అవుతుంది సార్. ఇది test test plate line open అవుతుంది సార్. ఇది ఇప్పుడు ఈ షోల్డర్ షోల్డర్ డెవలప్మెంట్ కావాలంటే ఈ ఎక్సర్సైజ్ చేయాలి సార్. షోల్డర్స్ సార్, ఈ షోల్డర్ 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 ఇంప్రూవ్మెంట్. ఇది ఓల్డ్ ఎక్సర్సైజ్ సార్. ఇది వంద ఏళ్ళ కిందట ఎక్సర్సైజ్ సార్. ఎక్సర్సైజ్ ఎవరు చేయరు, నేను ఒకటే చేస్తుంటాను ఇది గ్రౌండ్లో. ఇది ఓల్డ్ ఓల్డ్ ఎక్సర్సైజ్ సార్. ఈ హెవీ షోల్డర్స్కి ఇది సార్. సార్ ఇక్కడ ఈ సైడ్ ఈ సైడ్ సైడ్ తగ్గేదానికి ఈ ఎక్సర్సైజ్ సార్. సార్ ఈ సైడ్ తగ్గేదానికి ఈ ఎక్సర్సైజ్, టర్న్అవుట్ ఎక్సర్సైజ్ sir. ఒకటి సార్, ఈ జిమ్ చేసే వాళ్ళకి కానీ వాకింగ్ చేసే వాళ్ళకి కానీ, I'm age seventy four, date of birth fifty one January వస్తే ఏజ్ కనపడదు. ఎప్పుడు యంగ్ స్టార్గానే ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. ప్రతి ఒక్కరు వాకింగ్ అన్ని ఆరోగ్యము, ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్నీ బాగుంటాయి సార్. నా కోసం గుంతకల్లో ఉండే ప్రజలు చాలామంది ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే చాలు మంచి ఫిట్నెస్గా ఉంటారు, చాలా ఫిట్నెస్గా ఉంటారు. ప్రతి ఒక్కరు బాగా చేయాలని కోరుకుంటున్నాను సార్. ఇది సైక్లింగ్ సార్. ఇది సైక్లింగ్ సార్. ఇది ఒక హాఫ్ ఒక టెన్ మినిట్స్ చేసినా కానీ బాగుంటుంది sir. Leg legs heavy improvement sir cycling sir. ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి lats sir, side lats sir.
Side lats sir. ఇది leg leg improvement exercise sir. ఇది ఈ exercise international exercise sir. ఇది international exercise. International exercise sir. ఇది heavy legs sir, legs. ఇది స్టమక్ ఎక్సర్సైజ్ సార్, స్టమక్ తగ్గ ఎక్సర్సైజ్ సార్ ఇది sir. Front up sir, front biceps exercise sir. ఇది సార్ ఫ్రంట్ బైసెప్స్. ఇది లాట్స్ ఎక్సర్సైజ్ సార్. ఇది లాట్స్ సార్. ఇది లాట్స్.
Sir leg exercise sir, ఇది లెగ్ లెగ్ ఎక్సర్సైజ్ సార్ ఇది. సార్ ఇదే ఇది డబల్ బార్ సార్ ఇది. ఏ డబల్ బార్ సార్ ఇది. ఏ double bar sir. Sir back back hand sir ఇది. Sir L all items legs, hands, chest, shoulder, stomach exercise all ఉన్నాయి సార్ రైల్వే గ్రౌండ్లో. బయట రన్నింగ్ చేసే గ్రౌండ్ ఉంది సార్. ఈ ఆల్ ఫెసిలిస్ట్ ఇక్కడే ఎట్లా ఉన్నాయి సార్. గ్రౌండ్ జిమ్ పక్కన అటాచ్మెంట్ ఎక్కడ లేదు సార్, ఇది ఒక్క దగ్గర ఉంది. ఇవాళ గుంతకల్ వాళ్ళు చాలా అదృష్టం చేసిన వాళ్ళు సార్. ఈ జిమ్ రావాలన్నా గ్రౌండ్ రావాలన్నా కానీ రెండు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని, ప్రతి ఒక్కరు ఫిట్నెస్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నమస్కారము, నా పేరు రామాంజనేయులు అంజీ అంటారు. నేను ఈ వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా మేము మేము ముఖ్యంగా గ్రౌండ్కి ఒక ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి రావడం జరుగుతూ ఉంది. పొద్దున్న లేసే వాకింగ్ అయిపోతేనే వెంటనే జిమ్కి రావడము, ఇలా మా దినచర్యలో భాగంగా చేస్తున్నాము. ఈ వాకింగ్కి సంబంధించి గ్రౌండ్కి సంబంధించి కొన్ని సమస్యల మీద గతంలో స్పోర్ట్స్ ఆఫీసర్కి, డిఆర్ఎం గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సుమారుగా ఈ జిమ్ బంద్ చేసి సుమారు ఎనిమిది నెలల వరకు కావస్తా ఉంది. ఇక్కడ వాకింగ్ అయిపోతేనే ప్రతి ఒక్కరు జిమ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము డిఆర్ఎం గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. డిఆర్ఎం గారు దాంట్లో భాగంగానే ఇంకోటి ఏమంటే, ఈ జిమ్ము గతంలో చాలా వర్షం వచ్చినప్పుడు లీక్ అయ్యి మన జిమ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బందులకు గురయ్యేవారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని రిపేర్ చేయాలనే ఉద్దేశంతో ఆ జిమ్ని బంద్ చేసి సుమారుగా మొత్తం ఈ లీక్ అయ్యేదంతా కొత్తదనం తెచ్చినారు. ఇంకా జిమ్కి సంబంధించిన కొత్త పరికరాలు కానీ ఇంకా వచ్చే ఉన్నాయి, దానికి తొందరగా వేస్తామని మన డిఆర్ఎం గారు చెప్పడం జరిగింది. అలాగే కాక గ్రౌండ్కి సంబంధించి గ్రౌండ్లో ఒడిదుడుకులు సరిగ్గా లెవెల్స్ లేవు. వాకింగ్ చేసే వాళ్ళు కొంచెం ఇబ్బందికి గురవుతున్నారు. ఎందుకోసం అంటే వాకింగ్ చేసేటప్పుడు ఈ లెవెల్స్ లేకుండా దాని వల్ల మోకాళ్ళ నొప్పులు అవక వచ్చే అవకాశాలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఓపెన్ జిమ్కి సంబంధించిన కొన్ని పరికరాలు కానీ పోయినాయి. ఆ విషయం కానీ మేము వినతి పత్రంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పొద్దు సాయంత్రం అయితేనే గుంటకల్కి ఒక మంచి సెంటర్గా ఈ పొద్దు మన గుంటకల్కి రైల్వే గ్రౌండ్ ఒక వరం లాంటిది. ఇది సాయంత్రం అయితేనే కొంతమంది కుటుంబ సభ్యులతో వచ్చి ఆడ కూర్చునే దానికి ఉండాది. ఆ ఆహ్లాదకరంగా చూసి సాయంత్రం వచ్చేదానికి కొంతమంది చైర్లు లేవు. ఆ విషయం కానీ చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ బాత్రూమ్స్ కానీ అన్ని చెప్పడం జరిగింది. దాని వెంటనే తీరుస్తామన్నారు. ఈ రోజు డిఆర్ఎం గారు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నారు. ఈ రోజు వచ్చి ప్రారంభించిన ముఖ్యంగా డిఆర్ఎం గారికి, ఏడిఆర్ఎం గారికి, స్పోర్ట్స్ ఆఫీసర్ గారికి మేము లెటర్ ఇచ్చిన వెంటనే స్పందించి దీన్ని తొందరగా ప్రారంభించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకో సెలవు సెలవు తీసుకుంటున్నాను.